వారధి న్యూస్కి స్వాగతం. నా పేరు అశోక్ కుమార్. ఈరోజు ముఖ్యాంశాలు. సూర్యాపేట జిల్లా Atmakur(s) మండల కేంద్రంలో పెద్దగుట్టపై కేఎస్ఎన్ఎల్ యాజమాన్యం ఎలాంటి అనుమతులు లేకుండా క్రషర్ నిర్వహిస్తూ భారీ బ్లాస్టింగ్లకు పాల్పడుతుందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ బ్లాస్టింగ్ వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ బోర్లు పూడిపోతున్నాయని, పరిసర ప్రాంతాల్లోని ఇండ్లు బీటలు వారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయంపై గ్రామస్తులు సూర్యాపేట జిల్లా కలెక్టర్ వెంకట్రావుకు వినతి పత్రం అందించడంతో సూర్యాపేట ఆర్డీఓ ఆధ్వర్యంలో విచారణ జరపాలని ఆదేశించారు. మైనింగ్ అధికారులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, స్థానిక రెవెన్యూ అధికారులు విచారణ చేపట్టారు. ఎలాంటి అవకతవకలకు పాల్పడినట్లు నిర్ధారణ అయితే క్రషర్ మిల్పై తక్షణమే చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
దీని మీద బ్లాస్టింగ్ చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న రైతుల బోర్లు మొత్తం అన్ని ఇరకబడుతున్నాయి సార్. ఇరకబడుతున్నాయి, ఒక్క బోర్ కూడా వచ్చే పరిస్థితి లేదు, పూడిపోతున్నాయి.
కేసింగ్ చేసిన వరకు
బ్లాస్టింగ్
కేసింగ్ చేసిన వరకు లోపల మొత్తం కూడిపోతుంది,
ఊగిపోయి మొత్తం పూడిపోతున్నాయి, పోసే పరిస్థితి లేదు సార్.
నెమ్మికల్లో ఇండ్లు కూలిపోతున్నాయి సార్. నెమ్మికల్ చుట్టుపక్కల ఉన్న తండాలలో మరి
మాలగూడెం పక్కనే ఉంది. మరి
ఈ కాలనీలో కూడా బ్లాస్ట్ వల్ల చనిపోతుంది సార్.
సార్ ఇది బ్లాస్టింగ్
తర్వాత ఇంకోటి ఏంటంటే ఎఫ్టీఎల్ రోడ్డు పోసింది. టోటల్ ఎఫ్టీఎల్, ఇది టోటల్ ఎఫ్టీఎల్ చెరువు, టోటల్ ఎఫ్టీఎల్
చేసినట్టు కూడా రాసి ఇచ్చింది.
అయితే 1 ఇయర్ పోదాము వీళ్ళకు దీని మీద లెటర్ పంపుతారు, మైనింగ్ వాళ్ళు పంపుతారు.
పెంకుటిల్లల్లో సార్ మేము చేసుకుంటూ బతికేటోళ్ళము. ఈ బాంబు పేలే పేలుడికి అవన్నీ దని బలికి మొత్తం ఆ పెంకులన్నీ చెప్పి గోడలు అవన్నీ పచ్చలు వారడం కానీ పైనుంచి రావడం కానీ, మేము చిన్నపిల్లల్ని వదిలేసి మాది ఇక్కడనే సార్.
ఇక్కడ బాంబు పేలిందంటే ఆడ భూకంపం వచ్చినట్టు అవుతుందండి.
అసలు షేక్ అవుతుంది సార్.
వితౌట్
ఇన్ఫర్మేషన్ ఏమి ఇస్తలేరు. అసలు ఏ టైంకి పేలుతుందో కూడా అర్థం కావట్లేదు.
500 మీటర్స్ ఉంటుంది, హాఫ్ కిలోమీటర్
ఒక్కసారి మీరు వచ్చి మా ఇండ్లు చూడండి సార్, ఎట్లున్నాయో మీకు అర్థం అవుతుంది. ఏముంది సార్, పిల్లలు వస్తారు, మేము ఆటోమేటిక్గా డైలీ కూలికి వెళ్తాము, పిల్లలు వచ్చి ఇంట్లో ఉంటారు. ఎప్పుడు బాంబు పేలుతుందో తెలియదు, ఎప్పుడు ఏడంగా ఏ పెచ్చులుడు పిల్లల మీద పడతాయో కూడా అర్థం కాదు. మేము పని చేసుకుంటేనే కదా మాకు పూట గడిచేది. పిల్లల్ని వదిలేసి వెళ్తాము, మా పిల్లల పరిస్థితి ఏంది?
అట్లా ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు సార్. ఈ
హార్ట్ అటాక్ వచ్చి ఇద్దరు చనిపోయారండి. మాకైతే ఇక్కడ నుంచి ఏ హాని లేకుండా చూడాలి సార్ మీరు.
పొల్యూషన్ అయితే భయంకరంగా
రోడ్ల మీద కూడా
రోడ్డు మీద వచ్చే ప్రయాణికులు కూడా
లేదు, రోడ్డు మీద వస్తుంది.
ఆర్డీఓ గారు, ఈ పెద్ద మనిషికి 100 ఏళ్ళ చరిత్ర ఉంది చూడండి, అంత భూమి కూడా.
చాలా సార్లు ఇచ్చినాం మేము. ఇది స్టార్ట్
వేసుకున్న బోర్లు కూడా ఎండిపోయినాయి.
మోటార్లు ఖరాబ్ అవుతున్నాయి.
వేసుకున్న బోర్లు కూడా ఎండిపోయినాయి సార్.
వేసుకున్న బోర్లు కూడా ఎండిపోయినాయి సార్, వాటర్ వస్తలేవు.
అవి బాంబ్ బాస్ట్ అయ్యి రాళ్ళు కూడా పొలంలోకి వెళ్ళిపోతున్నాయి.
ఈసారి బిర్రుబరే తీసుకోవాలి సార్, వదిలేయొద్దు.
ఈ దుమ్ము వల్ల పంట పొలాల మీద పడి ఆ పొల్యూషన్ వల్ల ఆ ఒడ్లు కూడా పొల్యూట్ అయిపోతున్నాయి సార్. ప్లస్ వాటర్లో కూడా ఈ కంప్లీట్గా ఇందులో కలుస్తున్నాయి సార్. ఇది చెరువులో కలిసి గ్రామ పంచాయతీ సంబంధించినది కాబట్టి సార్ బోర్లు ఇందులో ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా సార్ గ్రామ ప్రజలకు వెళ్తున్నాయి సార్.
Atmakur మండల కేంద్రంలోని విరుద్ధంగా క్వారీ నడుస్తుందని మన గ్రామ ప్రజలందరూ కలెక్టర్ గారికి దరఖాస్తు చేసుకోవడం వల్ల మేము mines and director, executive engineer, pollution control board, station house officer అందరం కూడా దీన్ని ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. ఇందులో గ్రామస్తులు తెలిపిన ఏంటంటే వితౌట్ తోటి బ్లాస్టింగ్ చేస్తున్నా అన్నారు. ఇది మేము కూడా చూసాము. ఇంకా జీపీ రిజర్వేషన్ లేదు, FTL కింద రోడ్ వేశారన్నారు. ఇంకోటి కొంత ఎంక్రోచ్మెంట్ కూడా ఉందన్నారు. ఇమీడియట్గా ఎంక్రోచ్మెంట్ ఇమీడియట్గా తీపేస్తాము. FTL రోడ్డును కూడా ఇమీడియట్గా తీపిచ్చేసి నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తగు చర్యలు తీసుకుంటాం దీని మీద.
విలేజర్ 2000 మన డిపార్ట్మెంట్కు అప్లికేషన్ చేసుకోవడం జరిగింది క్వార్లీస్ రఫ్ స్టోన్ రోడ్ మెటల్కు. దానికి మేము సంబంధిత అప్పుడు ఉన్న రెవెన్యూ ఎన్ కోసం రాసాము. ఎన్ఓసికి ఆయన 2007లో పర్మిషన్ ఇచ్చారు. No there is no అనేసి 759కి పర్మిషన్ ఇవ్వమనేసి రికమెండ్ చేశారు. దాన్ని బేస్ చేసుకుని మేము సర్వే ఇన్స్పెక్షన్ చేసేసి దానికి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి నాకు సంబంధించిన దానికి రాయల్టీ కడుతూ ఆ రాయి తీస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనకు కొన్ని కాంప్లైంట్స్ వచ్చాయి, ఆయన ఆ మైనింగ్ దాన్ని దాటి చేస్తున్నా అనేసి దానికి తీసుకున్న దానికంటే ఎక్కువ తువ్విండని దాని మీద మేము డీటెయిల్స్ సర్వే చేస్తాము. చేసేసి దాంట్లో ఏమైనా అవకతవకలు జరిగితే క్వారీ మనం ఇచ్చిన దానికంటే కూడా ఏమైనా ఎక్కువ చేస్తే దానికి కఠినమైన చర్యలు తీసుకుంటాం. నోటీస్ ఇచ్చేసి తగు చర్యలు తీసుకుంటాం.
సార్, ఎన్ని సంవత్సరాల వరకు ఇచ్చారు సార్ పర్మిషన్?
ఇది 2043 మటుకు ఉన్నది పర్మిషన్.
Right sir. ఈరోజు Atmakur ఎస్ మండల కేంద్రంలో ఏదైతే ఈ పెద్ద గుట్ట మీద సత్యనారాయణ అనే వ్యక్తి ఇక్కడ దీని మీద చేసుకుంటూ అక్రమ బ్లాస్టింగ్ చేస్తున్నాడు. గతంలో 3 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమం జరుగుతూనే ఉంది. అధికారులకి ఎన్నిసార్లు విన్నవించినా ఈ రోజు వరకు కూడా పెరడిచేయడం పెట్టిండ్రు. ఎందుకంటే ఎన్నిసార్లు మా మొర వినిపించుకున్నా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు, రైతాంగం బోర్లు దెబ్బతింటున్నాయి, బోర్లు కూలిపోతున్నాయి, ఇండ్లు కదిలిపోతున్నాయి, బీటలు వారుతున్నాయి, చిన్నపిల్లలకు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వచ్చే దుర్వాసనతోటి, అదేవిధంగా ఇక్కడ వచ్చే కాలుష్యంతో అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాం అని ఎన్నో రకాలుగా వినతి పత్రాలు అధికారులకు ఇచ్చిన నిమ్మకు నీరెత్తినట్టుగా దీన్ని హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా పోయినా కానీ అధికారులను మేనేజ్ చేసి కొత్త కొత్త పర్మిషన్లు అధికారంతోటి ఇక్కడ దీన్ని అక్రమంగా విపరీతంగా బ్లాస్టింగ్ చేస్తూ ఇక్కడ గుట్టని నామరూపంలో లేకుండా చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు కూడా మరలా ఒకసారి మేము అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అధికారులు తనిఖీకి వచ్చినారు. ఏదైతే పర్మిషన్లు ఉన్నాయో లేవో, ఏదైతే మా యొక్క రైతుల యొక్క బాధలు, ఇక్కడ నివాస గృహాల యజమానులు, ఇక్కడ చుట్టుపక్కల 3 గ్రామాలు ఉన్నాయి. ఈ 3 గ్రామాలకు కూడా చాలా పెద్ద ఎత్తున దెబ్బ జరుగుతున్నది. దీనివల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో అని ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. నిత్యం మెయిన్ రోడ్డు మీద కూడా రాకపోకలు జరుగుతుంటారు. ఏ టైంలో ఏ రాయి వచ్చి పడుతుందో అనేది ఇక్కడ జనాలు కూడా రోడ్డు మీద తిరిగేటోళ్ళు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఈరోజు విజ్ఞానం ఇకనైనా ఈ క్రమ మైనింగ్ ప్లస్ ఈ గుట్ట మీద బ్లాస్టింగ్ బంద్ చేసి ఇక్కడ గ్రామానికి సంబంధించిన ఒక ఈ పెద్ద గుట్టని కాపాడి ఈ పర్యావరణాన్ని కూడా కాపాడాలని గ్రామ ప్రజలకు అందరికీ సహకారంతో ఈరోజు మేము అందరం ఇక్కడికి రావడం జరిగింది. అందుకనే ఖచ్చితంగా దీన్ని క్లోజ్ చేసి ఇకనైనా అధికారులు వెంటనే దీన్ని మూసివేయాలని కోరుతున్నాం మీ గ్రామ ప్రజల తరపున.